హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, తమ్లైన్లో చూసారా మీరు? చూసినట్టుగానే వినాయక చవితి పూజ విధానం అనమాట. ముందు రోజు నేను రామదేవుని పూజ చేసుకున్నాను కదా, అందుకని చెప్పేసి అంత బాగానే ఉన్నానని చెప్పేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఈవినింగ్ పువ్వులు అన్నీ కట్టేసుకున్నాను. రా వినాయకుడి చవితి ముందు రోజు అనమాట ఇది. అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటున్నాను అనమాట. శుభ్రాలన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇక్కడ చిన్న రూమ్ ఉంటుందన్నమాట. అక్కడ తడిగుడ్డ వేసేసి అవన్నీ కడిగేసి క్లీన్గా పత్రి, అరిటాకులు, పళ్ళు, పీటకు కూడా రాత్రే పసుపు రాసుకుని బొట్టు పెట్టేసుకుని మళ్ళీ పాలు వెల్లికి పసుపు రాసి బొట్టు పెట్టేసి అన్నీ రెడీ చేసి అక్కడ పెట్టాను. ఉదయాన్నే లేచిన తర్వాత కట్టు కడుతున్నారనమాట. ఈయన కట్టేశారు. అవన్నీ కట్టిన తర్వాత చూపిస్తున్నాను. తీయాలని కూడా, వీడియో తీయాలని కూడా ఐడియా లేదు గైస్. ఎందుకంటే ఏమైందంటే ముందు రోజు ఇంకా ఇవన్నీ చేస్తున్నాను అనమాట. అయిపోయిన తర్వాత నేనేమో ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాను, ఆయనేమో అక్కడ పాలు వెల్లికి అన్నీ కడుతున్నారు. అందుకే హడావిడి అయిపోయింది అనమాట. ఏం చేశానంటే తెల్లారుజామునే చేసేసుకుందాము అనుకున్నాను గైస్. అన్నీ రెడీ చేసేసుకున్నాను. అన్నీ రెడీ చేసేసుకుని వినాయక చవితి శనివారం వచ్చింది కదా, శనివారం తెల్లారి గట్లనే చేసుకుందాం, లేకపోతే ఎనిమిది దాటిన తర్వాత అన్నా చేసుకోవాలి అని అన్నారని చెప్పేసి, అందుకని నేను ఏం చేశానంటే తొందరగా చేసేసుకుందాం బావా ఇద్దరముని తెల్లారగట్ల చేసేసుకుందాం అంటే అన్నీ రెడీ చేసేసుకున్నాను. పత్రి కూడా ఈసారి చాలా రకాలు దొరికినాయి గైస్, పదిహేడు రకాలు దొరికినాయి. అన్నీ కూడా సమకూర్చుకుని అన్నీ కడిగేసి క్లీన్గా పెట్టేసుకున్నాను. ఒక్కటి పాలు ఒకటి మర్చిపోయాను. పాలు తాలికలు చేయాలంటే పాలు ఉండాలిగా, అందుకని ముందు మా అత్తయ్య ఇచ్చేది రోజు ఉండేవి, కానీ మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర లేదు. కేంద్రం కూడా కట్టేసిన తర్వాత గుర్తొచ్చింది. అందుకని చెప్పేసి ఈ సంవత్సరం తెల్లారుజామున చేసుకుందాం అనుకున్న వినాయక చవితి మధ్యాహ్నం అయ్యింది పూజ అయ్యేటప్పటికి. ఏమైంది అన్నది మళ్ళీ వీడియోలో చూపిస్తాను, చూస్తున్నారా? ప్రసాదాలన్నీ నేను ప్రిపేర్ చేస్తున్నాను, అలా లైట్గా చూపిస్తున్నాను గైస్, ఏమీ లేదు. పాల తాలికలు, ఉండ్రాళ్ళు, వినాయకుడికి ఇష్టమైన కుడుములు, అంతే శనగలు నానబెట్టాను. ఇంకా ఆ మూడు రకాలతోటి అన్నీ ప్రిపేర్ చేసుకుని అన్నీ దగ్గర పెట్టుకుని ఇవన్నీ వినాయకుడిని కూర్చోబెట్టడం అవన్నీ కూడా హడావుడి అయిపోయింది. ఏమీ వీడియో తీసుకోలేదు నేనేమిని, అందుకని చెప్పేసి కొంచెం కొంచెం అన్నీ రెడీ అయిన తర్వాత మీకు ఇలా చూపిస్తున్నాను. ఇంకా అలా డెకరేషన్ చేసి అలా పీట వేసి అన్నీ అరేంజ్ చేశాను అనమాట. ఇక్కడ రెగ్యులర్గా పూజ చేసుకునే చోట ఇక్కడ చేసేసుకున్నాం పూజ.
అదిగోండి గుమ్మాలకు తోరణాలు కట్టేసి అన్నీ రెడీ చేసి తులసమ్మ దగ్గర దండం పెట్టేసుకుని తర్వాత వినాయకుడికి అన్నీ సర్దుకుంటూ అన్నీ చేసుకుంటూ ఉన్నాం గైస్. అలా సర్దుకుని అన్నీ చేసుకునేటప్పటికి చాలా చాలా టైం అయిపోయింది. అసలు సర్దుకున్నాం ముందన్నీని, కాకపోతే స్టార్ట్ చేసేదే ఎనిమిదిన్నరకి అలా స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. అలా అయిపోయింది లేట్ లేటు. పాలు తేవడం, పాలు మర్చిపోయాము. వినాయకుడు విఘ్నాలు అలా కలిగించాడనమాట. ఈసారి వినాయక చవితి ఎలా చేస్తారని చెప్పి ఆయనకు మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని నీదే భారం తండ్రి, ఎంతైనా పర్లేదని చెప్పేసి పూజ అయ్యేటప్పటికి దాదాపు పదిన్నర అలా అయింది గైస్. అష్టోత్తరాలు అన్నీ చదువుకున్నాము. కథ కూడా చాలా బాగా విన్నాము. ఎప్పుడంటే ఎప్పుడు కథలో కథ పుస్తకంతో చదువుతారు ఆయన. కానీ నేను ఏం చేశానంటే ఈ సంవత్సరం ఒక యూట్యూబరు చాలా బాగా చెప్తూ ఉంటారు ఆధ్యాత్మికంగా, చాలా బాగా అన్ని విషయాలు చెప్తారనమాట. సంతోషి అని ఆవిడ ఛానల్ చాలా బాగుంటుంది. ఆధ్యాత్మికంగా అన్నీ చాలా బాగా చెప్తూ ఉంటారు. న్యూస్ రిపోర్టర్ అనమాట ఆవిడ. ఎంత వివరంగా చక్కగా చెప్తారో తెలుసా అండి, ఎంత బాగా వినాలనిపిస్తుందో పూజలు విధానాలు అన్నీ కూడా. ఇంకా ఆవిడ వీడియోలు అన్నీ ఒకటి తర్వాత ఒకటి పెట్టారనమాట. కథ కథ పూజ ఎలా చేసుకోవాలి అవన్నీ ఇంకో ఈయన చదువుతున్నారు కదా.
యదాచ విద్యారంభే గృహాలయే ప్రవేశ ముద్దో యదాచ సంగ్రామే సర్వకార్యే మే విఘ్నసమస్తముదేతే పరివిస్తరతు సిద్ధర్థం పూజితో యస్సర్వజ్ఞో సర్వజ్ఞోచిత తదస్మై
ఇంకా ఆయన చదువుతుంటే వద్దులే మనస్ఫూర్తిగా ఇద్దరం చదువుకుందాము పీడిఎఫ్ పెట్టేసుకుని అని చెప్పేసి ఆ వీడియో పెట్టుకుని వింటూ పూజ చేసుకున్నాము. చాలా చాలా హ్యాపీగా తృప్తిగా అనిపించింది ఈసారి వినాయక చవితి. చాలా బాగా చేసుకున్నాం గైస్. మీరు కూడా చూడండి, ఆవిడ వాయిస్ నేను ఇందులో యాడ్ చేస్తాను.
తదస్మై గణాధిదయ నమః నమస్కరించుకుని ఆచమనం ప్రాణాయామం చేసి సంకల్పం చెప్పుకోండి.
చాలా బాగా చెప్పారు కథలు. ఆవిడ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి వీలైతే. పూజలు ఇష్టమైన వాళ్ళైతే చాలా బాగా చేస్తారు ఆవిడ, చూస్తూ ఉండండి.
ఓం ధర్మరూపిణే నమః, ఓం భృగు విద్యాధిపాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం విష్ణుప్రియాయ నమః, ఓం భక్తజీవితాయ నమః, ఓం జితమన్మథాయ నమః, ఓం ఐశ్వర్యకారణాయ నమః, ఓం జ్యాయసే నమః, ఓం యక్షకిన్నర సేవితాయ నమః, ఓం గంగాసుతాయ నమః, ఓం గణాధీశాయ నమః, ఓం గంభీర నిరదాయ నమః, ఓం పటవే నమః, ఓం అభీష్టవరదాయ నమః, ఓం జ్యోతిషే నమః, ఓం భక్తనిదయే నమః, ఓం భావగమ్యాయ నమః, ఓం మంగళప్రదాయ నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం అప్రాకృత పరాక్రమాయ నమః, ఓం సత్యధర్మిణే నమః, ఓం సఖ్యే నమః, ఓం సరసాంబునిధయే నమః, ఓం మహేశాయ నమః, ఓం దివ్యాంగాయ నమః, ఓం మణికింకిణీ మేఖలాయ నమః, ఓం సమస్తదేవతామూర్తయే నమః, ఓం సవిష్ణవే నమః, ఓం సతతోత్థితాయ నమః, ఓం విఘాతకారిణే నమః, ఓం విశ్వదృశే నమః, ఓం విశ్వరక్షాకృతే నమః, ఓం కళ్యాణగురవే నమః, ఓం ఉన్మత్తవేషాయ నమః, ఓం అపరాజితే నమః, ఓం సమస్త జగదాధారాయ నమః, ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః, ఓం ఆక్రాంత చిరచిత్ప్రభవే నమః, ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అష్టోత్తర శతనామాలు అయిపోయిన తర్వాత నగ్నవ్రతం అనుసరించాలని, అంటే పగటిపూట ఉపవాసం ఉండి విఘ్నేశ్వరుని పూజించి మోదకాలు, పండ్లు, కుడుములు, ప్రత్యేకించి దోసపండు నివేదన చేయాలని సూచించారు. అప్పుడు చంద్రుడు కూడా వ్రతం చేసి వినాయకుని అనుగ్రహాన్ని పొందారు. అంతట వినాయకుడు ఒక్క తన అవతార దినమైన భాద్రపద శుక్ల చవితి నాటి రాత్రి తప్ప మిగిలిన రోజుల్లో చంద్రుడిని చూసినా ఎలాంటి నిందలు కలగవని శాప తీవ్రతను తగ్గించెను. శమంతకమణి కథ. యదువంశంలో సత్రాజిత్తు, ప్రసేనుడని ఇద్దరు సోదరులుండేవారు. వారు నిఘ్నుని కుమారులు. సత్రాజిత్తుడు సూర్యభగవానుడుకు ఇష్టదైవం. రోజు సత్రాజిత్తు సూర్యభగవానుడిని అర్చించేవాడు. ఒకరోజు సత్రాజిత్తు చేసిన స్తుతికి ప్రసన్నుడై సూర్యభగవానుడు ప్రత్యక్షమయ్యాడు. సత్రాజిత్తు సూర్యునికి అనేక నమస్కారాలు చేసి స్తుతించాడు. ప్రసన్నుడైన సూర్యుడు వరమును కోరుకోమన్నాడు. అప్పుడు సత్రాజిత్తు సూర్యుని నుంచి శమంతకమణిని కోరాడు. సూర్యభగవానుడు శమంతకమణిని తన కంఠం నుంచి తీసి సత్రాజిత్తుకి ఇస్తూ ఇట్లా చెప్పారు: ఈ దివ్యమణిని పవిత్ర మనసు. ఆ శమంతకమణి వచ్చిన విధానం ఇలా చెప్పింది. సింహ ప్రసేనమవధి సింహో జాంబవతాహతః సుకుమారక మారోధి తవ హ్యేష స్యమంతకః. ప్రసేనుని చంపిన సింహమును జాంబవంతుడు చంపి స్యమంతకమణిని తెచ్చాడు. ఓ సుకుమారుడా, ఈ మణి నీకే, ఏడవబోకు. అంతలో లోపల నిద్రిస్తున్న జాంబవంతుడు లేచొచ్చి స్యమంతకమణి కోసం శ్రీకృష్ణుడు వచ్చాడని అనుమానించి ద్వంద్వ యుద్ధానికి దిగాను. ఆ కృష్ణుడే రామావతారంలో జాంబవంతుడికి చిరంజీవిగా వరమిచ్చాను. రామావతార కాలంలో జాంబవంతుడికి రాముడు ఆలింగనమునర్చుకోవాలని కోరు. ఆ కారణంతో ప్రసేనుడు సింహం చేతిలో చనిపోయాడు. ఆ సింహమును జాంబవంతుడని ఎలుగుబంటి చంపి ఆ మణిని తీసుకుని పోయి దాన్ని గుహలో ఊయల్లో ఉన్న సుకుమారుడు అనే తన కుమారునికి ఆట వస్తువుగా ఇచ్చాడు. ఆనాడు భాద్రపద శుక్లపక్ష చవితి. ఆ రోజు అనుకోకుండా శ్రీకృష్ణుడు తలెత్తి ఆకాశంలో శుక్లపక్ష చవితి నాడు చంద్రబింబాన్ని చూశాడు. అంతకు పూర్వము దేశ ప్రయోజనం కొరకై మణిని శ్రీకృష్ణుడు అడిగిన కారణం చేత అతడే ప్రసేనుని చంపి మణిని దొంగిలించాడని సత్రాజిత్తు పౌరులు అనుకున్నారు. ఆ అపవాదును పోగొట్టుకోవడానికి శ్రీకృష్ణుడు మరునాడు అడవిలో వెతకగా ఎముకలు, చిరిగిన బట్టలు, తెగిపడ్డ ఆభరణాలు కనపడ్డాయి. ప్రసేనుని గుర్రమును ఏదో క్రూరమృగం చంపి ఉంటుందని కృష్ణుడు గ్రహించాడు. వెతుకుతూ వెళ్ళగా గుర్రపు పాదముద్రలు ఆగిపోయి ఒకచోట సింహపు పాదముద్రలు కనపడ్డాయి. శమంతకమణి మాత్రం దొరకలేదు. కృష్ణుని వెంట వచ్చిన సత్రాజిత్తు సన్నిహితులు కృష్ణుని ముందు రోజు ప్రసేనుని చంపి శమంతకమణిని లాక్కున్నాడని, రాత్రివేళ సింహం ప్రసేనుని అతని గుర్రాన్ని.
చూశారు కదా, విన్నారు కదా ఆవిడ ఎంత బాగా వాయిస్ బాగా మాట్లాడారో. ఆ కథ అంతా పూర్తిగా వింటే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత హారతి ఇచ్చేసిన తర్వాత వినాయకుడికి, తర్వాత మేము మా దగ్గరలో ముస్లిం తల్లి గుడి దగ్గర వినాయకుడిని నిలబెట్టారనమాట. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ప్రసాదం తిని కాఫీ టీలు తాగామన్నమాట. అంతే గైస్, ఈ వీడియో పూజ హారతి చేసిన తర్వాత గుడికి వెళ్ళాము. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాలో చేయండి గైస్. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. కొన్ని లాస్ట్ ఇయర్ పిక్స్ యాడ్ చేస్తాను ఇందులో, చూస్తూ ఉండండి. ఇదిగోండి, వెళ్ళిన తర్వాత ఈ ఇయర్ వినాయకుడు ఒక పిక్కే తీసాము అలాగా. తర్వాత లాస్ట్ ఇయర్ ఇలా పూజ చేసుకున్నాము. చిన్న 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 పిక్స్ ఉంటే అలా యాడ్ చేసి చూపిస్తున్నాను. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ ఎలా చేసుకున్నాను చూసి ఎంజాయ్ చేయండి. అంతే గైస్, మళ్ళీ కలుద్దాం మరి. ఇది లాస్ట్ ఇయర్ వినాయకుడు. Okay guys, bye bye.